Hello friends, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక మంచి సైట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ సైట్ వచ్చేసరికి East ఫేసింగ్ సైటు. ఈ సైటు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. ఇందులో రెండు వందల రెండు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఇది ఎక్కడ ఉందంటే క్లియర్గా మీరు వివరాలన్నీ నేను చెప్పే ఆడియోని మాత్రమే వినండి దయచేసి. అలాగే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒకేసారి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఇది East ఫేసింగ్ సైట్ కదా, మన కాకినాడ నుంచి రామచంద్రపురం వెళ్ళే మార్గం మధ్యలో నడకుదురు అనేసి ఉంది. కాకినాడ జిల్లా పరిషత్ అంటే కాకినాడ కలెక్టరేట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఐదు కిలోమీటర్ల దూరంలోనే నడకుదురు అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. అదే బైపాస్ రోడ్ నుంచి జస్ట్ ఒక వంద మీటర్లోనే ఈ East ఫేసింగ్ సైట్ ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ వంద మీటర్లోనే. ఆ వెళ్ళే దారిలోనే పెట్రోల్ బంక్ ఉంటుంది ఫ్రెండ్స్. నడకుదురులో పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ పక్క వీధిలోనే ఈ సైట్ అయితే ఉంది. జస్ట్ వంద మీటర్ల దూరంలోనే మంచి రెసిడెన్షియల్ ఏరియా, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. కొలతలు వచ్చేసరికి ముప్పై మూడు ఇంటూ యాభై ఐదు, ముప్పై మూడు ఫేసింగు, లోతు యాభై ఐదు, అంటే లోతు అంటే పొడవు. రెండు వందల రెండు గజాలు East ఫేసింగ్, అందులోని లేఅవుట్ సైటు. దీని కాస్ట్ వచ్చేసరికి ఒకే ఒక్క గజం వచ్చేసరికి మనకి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మనం రేట్ మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి. నడకుదురులో మీకు సైట్ కావాలి, మీరు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు, మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవాలి అనేసి అంటే మంచి ధరలో అయితే లభిస్తుంది. మీకు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, మీ కళని నెరవేర్చుకోవచ్చు. మీరు సొంతంగా ఇల్లు కట్టుకుంటారు అనే వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడే ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక్క గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అలా చూసుకుంటే యాభై లక్షల వరకు అవుతుంది. కానీ రేటు తగ్గుతారు అనేసి మరి ముఖ్యంగా నేను మీకు తెలియజేస్తున్నాను. వెంటనే సంప్రదించండి, మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. నేను దగ్గరుండి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి ఇంకా వివరాలన్నీ తెలియజేస్తాను. బాగా ప్రైమ్ లొకాలిటీ, కాకినాడకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్తాను. Thank you for watching Guru YouTube T V. Thank you so much.